ఇప్పుడు చెప్తా, గత మాదిరి కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక అన్నట్టు మన ఊరికి హాస్పిటల్ శాంక్షన్ అయింది, సచివాలయం శాంక్షన్ అయింది, రైతు భరోసా కడుతున్నాం, సిమెంట్ రోడ్లు అయినాయి, డ్రైన్లు కరోనా గురించి ఆగింది, ఆ డ్రైన్లు తప్పితే అభివృద్ధి అలా. ఇళ్ల స్థలాలకు 5 ఎకరాలు కొన్నాం. ప్రతి పేదవాడు పార్టీతో సంబంధం లేకుండా ఇళ్ల స్థలాలు చేయటం కాదు, 5 ఎకరాలు రెడీగా ఉంది ఒకటి రేపు జనవరిలో ఇస్తున్నాం మొత్తం అందరికీ. గట్టుబోర్డు సమస్య అనేది నాయకులు పట్టించుకోలేక కాదు, మీరు వెళ్ళి చైతన్యం ఉండి అందరూ తలకాయ రకం పంచుతాం అనేది అప్పుడు ఇప్పుడు వాగ్దానం చేసాం. రేపు జనవరి 1 భూ సర్వే మొదలవుతుంది. అప్పుడు రెవెన్యూకి అది ఫారెస్ట్గా చెందుతుంది అనేది ఆ సర్వేలో తేలుతుంది. తేలాక అప్పుడు రెవెన్యూ అది 100% రెవెన్యూ భూమి, రెవెన్యూ వాళ్ళకి అప్పు చెప్తారు, అప్పుడు ఇస్తుంది. ఇప్పుడు ఇల్లు అందరూ తాత్కాలికంగా ఎవరు ఎవరు భూమిలో ఉండరు. గవర్నమెంట్ ప్రతి పేదవాడికి మాత్రం అర ఎకరం ఇష్టం ఖాయం. అది జరుగుతుంది చూపించిన తీరే బంగారు వస్తాను. ఇది మాత్రం జరుగుతుంది. ఇది ఎవరు ఎన్ని అపోహలు పెట్టుకున్నా జరగదు. రేపు జనవరి 1 సమగ్ర సర్వేలో ఫస్ట్ ఏపుకుంట సర్వే మొదలవుద్ది. ఈ మండలంలో మొదలైనట్టు 250 ఎకరం ప్రతి పేదవాడికి పంచడం జరుగుద్ది. ఈ లోపల ఎన్ని తతంగాలు జరిగినా అవన్నీ తాత్కాలికంగా మీ అందరికీ కూడా చెప్తున్నాను, ఇప్పుడు చెప్తా అప్పుడు చెప్తున్నాను అది విషయంలో. అది ఇప్పుడు సూర్యబాబు గారు ఆ సంవత్సరం స్పందిస్తూ చూడండి.
చెప్పండి అమ్మా, ఇంకేంటి సమస్యలు? చెప్తా రాసిన. ఏపుకుంట వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి, మండల అధ్యక్షుల వారికి, మండల నాయకులకు, అక్క చెల్లెమ్మలకు, పత్రికా సోదరులకు, ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ ప్రతి కుటుంబ సభ్యులకు పేరు పేరున ముందు నా ఉదరపాల ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మీ దగ్గర రావడానికి కారణం మన జగనన్న మొన్న నవంబర్ 6వ తారీఖుకి ఇడుపులపాయలో పాదయాత్ర మొదలుపెట్టి 3 సంవత్సరాల సందర్భంగా సంవత్సరన్నర ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు, అధికార పార్టీ ఇబ్బందులు అన్నీ తట్టుకుని ప్రజల్లో నాడు నేడు అనే సంకల్పం ఈరోజు ఆయన ప్రతినిధులుగా మీ దగ్గరికి వెళ్ళి గ్రామాల్లో మన ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, ఆగవయ్యా, మన ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, మన మేనిఫెస్టో 9 పథకాలు తీసుకున్నాం, అన్నీ కూడా నెరవేర్చాం. నెరవేర్చిన దాంట్లో కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు. అర్హత అయిన ప్రతి పేదవాడికి ప్రతి పథకం దక్కాలి. నాన్నగారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవేవి మధ్యలో ఆగకూడదు.
5 కోట్ల నాన్నగారు లేకపోయినప్పటికీ 5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నా కుటుంబాన్ని ఇచ్చారు అని ఒక్క మనందరి ధైర్యంతో జగనన్న ఆ రోజు ఇడుపులపాయల పాదయాత్ర మొదలుపెట్టి ఇచ్చాపురం వరకు ఎన్నో ఒడిదుడుకులు, ఎన్ని కష్టాలు పడ్డారో మనందరూ టీవీల దగ్గర కూర్చొని చూసాం. ప్రజల్లో నాడిన కష్టాలన్నీ కూడా నేడు సంవత్సరం 6 నెలలు అయిన తర్వాత ముఖ్యమంత్రి అవగానే అందరూ విదేశీ పర్యటనలు, సింగపూర్, జపాన్ తీసుకొస్తాం, రాష్ట్రాన్ని మార్చేస్తామని చెప్తారు. మన జగనన్న ఎక్కడికి వెళ్ళే నాడు ఎన్న కష్టాలన్నీ నేడు రాజన్న బిడ్డగా నన్ను దీవించి ఈ 5 కోట్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏదైతే నమ్మకం ఉందో ఆ నమ్మకానికి నాన్న అడుగేస్తే నేను 2 అడుగులు వేస్తాను, సంక్షేమ కార్యక్రమాలు చేపడతానని మన అమరావతిలో ఉండి మన కష్టసుఖాలు చూస్తూ ఏదైతే దేశ చరిత్రలో కనీ విని ఎవరు చేయని గాంధీ కన్నా కళ్ళ ఎత్తున్న గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొచ్చి మన గ్రామంలో జవాబుదారీతనాన్ని పెంచి గ్రామ సచివాలయం పెట్టి ఎలుగొచ్చినోడు పెన్షనే కానివ్వండి, విధి మీద సంక్షేమ పథకాలు అన్నీ కూడా మన ఎవరింటికి వెళ్ళకుండా మన ఇంటికి వచ్చి నేరుగా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి తలుపు కొట్టి అయ్యా మీ ఆధార్ కార్డు ఇస్తే ఈ పథకాన్ని మీరు అర్హులు అప్లై చేసుకోమని, ఆ పథకాలు కూడా జన్మభూమి కమిటీలో పందికొక్కులో దోసుకుని కాకుండా జవాబుదారీతనం పెంచి నేరుగా మన బ్యాంక్ అకౌంట్ వేసే విధంగా కూడా ప్రణాళికలు చేసి ఈరోజు జరుగుతుంది రాష్ట్రంలో. ఇదే ఆంధ్ర రాష్ట్రంలో గత ప్రభుత్వం చూస్తే మన రాష్ట్రం విడిపోయింది, మన దగ్గర డబ్బులు అర్థం చేసుకుని ముఖ్యమంత్రి కాలయాపన చేస్తూ రాష్ట్రాలు ఇదో జపాన్ తీసుకొస్తా, సింగపూర్ తీసుకొస్తా అల్లబొల్లబుల్లు చెప్పి గత 5 సంవత్సరాలు పాలకులు మోసం చేస్తే, అదే మన జగనన్న అదే రాష్ట్ర ముఖ్యమంత్రిగా అయ్యి ఇన్ని సంక్షేమ పథకాలు ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో 9 రకాలు, ప్రతి పథకం నేరుగా లబ్ధిదారుడికి అందే విధంగా మేనిఫెస్టో కూడా 100% ఈరోజు అమలు జరుగుతున్నాయి. ఇంకా నా అక్క చెల్లెమ్మలకి అవ్వాతాతలకి ఇంకేం కావాలి సంక్షేమ ఫలాలు, సంతృప్తిగా ఉన్నారా లేరా అని చెప్పి ఆయన ప్రతిదీ మీరు గ్రామాల్లోకి వెళ్ళండి, పేటల్లోకి వెళ్ళండి, వాళ్ళ కష్ట సుఖాలను తెలుసుకుని ఇవన్నీ కూడా పార్టీ ఆఫీస్ పంపించినట్టయితే ఇవన్నీ కూడా సమీక్ష చేసి అక్క చెల్లెమ్మలకి ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మార్చి సుఖ సంతోషాలు ఉన్న విధంగా రైతు కుటుంబాలు అందరికీ కూడా నేనున్నానని చెప్పండి అని చెప్పి మీ దగ్గర పంపడం జరిగింది. అలాగే నాడు నేడు స్కూల్స్ తీసుకుంటే మీ గ్రామంలో స్కూల్ ఒకప్పుడు ఎలాగుంది, ఈ రోజు ఎలాగుంది, మన పిల్లలు వెళ్తున్నారు. ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి రోజుకు ఆహారం, పౌష్టికాహారం, బలమైన ఆహారం కావాలి. డబ్బున్న వాళ్ళ పిల్లలే కాదు, నా అక్క చెల్లెమ్మలు, నా ఇదో ఒకటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ప్రైవేట్ స్కూల్ దగ్గర గవర్నమెంట్ స్కూల్ తగ్గాలని చెప్పి ఎన్నో సమీకరణలు తీసుకొచ్చి జగనన్న గోరుముద్దని, జగనన్న విద్యాదీవెనని, నాడు నేడు ఇంగ్లీష్ ఎన్నో సంక్షేమాలు చేపడుతుంది మన జగనన్నకి. ఈరోజు యావత్ భారతదేశం కూడా మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చూస్తుంది. ఎందుకంటే అవినీతికి తావు లేకుండా కులం మతం పార్టీ చూడమని వెళ్తున్న ఏకైక సీఎం మన జగన్మోహన్ రెడ్డి గారు అని కూడా ఈ సగౌరవంగా మీకు తెలియజేస్తూ, ఇంకా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మన ఆంధ్ర రాష్ట్ర రూపురేఖలే మారిపోయి మనం అందరం సుఖ సంతోషాలతో నవ్వుతూ చిరునవ్వుతూ ఉండే రోజు త్వరలోనే ఉంది. జగనన్న ప్రభుత్వంలో మనం చేయబోతున్నాం. అలాగే ముఖ్యంగా మీ గ్రామం వచ్చేటప్పటికి చిన్న చిన్న సమస్యలు చెప్పారు. ఒకటి పోడు భూములు, అది పెద్దలు మిత్రులు శ్రీనివాస్ గారు చెప్పారు ఇందాక. రేపు జనవరిలో భూగర్భ సర్వే జరుగుతుంది. సర్వే అనేది గవర్నమెంట్ భూములే కాదు, మన ప్రతి భూమి కూడా ఆన్లైన్ అయ్యి మనకు ఒక నెంబర్ ఇచ్చి అన్నీ కూడా పక్కాగా రికార్డ్ చేసి గవర్నమెంట్ భూమి ఏమున్నాయి, తగాదాల్లో ఏమున్నాయి, ఇవన్నీ కూడా 2 నెలల టైం పెట్టి స్పెషల్ టీములు వేసి భూలోక సర్వే చేయబోతున్నారు. సర్వే అయిన తర్వాత ఎవరైతే నిరుపేద ఉంటారో, శ్రీరాజు గారు చెప్పినట్టు 250 ఎకరాల్లో ఎకరం వస్తుందా, అర ఎకరం వస్తుందా, ఫస్ట్ శ్రీరాజు గారు చెప్పిన విధంగా దానికి మేము కూడా ప్రయత్నించి ఫస్ట్ మీ గ్రామంలో నిజమైన నిరుపేద సెంటు భూములు ఎవరైతే ఉంటారో కులం మతం చూడకుండా ముందు ప్రయత్నాలకు ఇస్తామని చెప్పి దానికి మా వంతు కృషి చేస్తామని కూడా మీకు సభాముఖంగా తెలియజేస్తూ, ఇంకా డ్రైన్లు అన్నారు, డ్రైన్లు వచ్చినాయి కరోనా మహర్షి వల్ల కొంత ఆర్థికంగా ఇబ్బంది ఉండి ఆగినాయి. ఆ డ్రైన్లు కూడా రాబోయే రోజుల్లో 2 నెలల్లో అవి కూడా ప్రణాళిక ఇచ్చారు, అవి కూడా మొదలు పెడతాం. అలాగే మీ గ్రామంలో ఆదాయం మాట్లాడు చెప్తాను, కమ్యూనిటీ హాల్ చిన్న సమస్య మనం చేసుకోవచ్చు, మీ సీనియర్ గారు చేస్తారు, దానికి ఇబ్బంది ఏమీ లేదు. అలా ఇంకెన్నో సంక్షేమ కార్యక్రమాలు మనం చేసుకోవడానికి మన జగనన్న మనకి ఒక అన్నగా, ఒక అక్కగా, ఒక మావయ్యగా, ఒక అన్నగా, మన కుటుంబ పెద్దగా మన బాధ్యతలు తీసుకుని ప్రజల్లో నాడు నేడు ఆ రోజు కష్టాలని ఇడుపులపాయ ఇచ్చావు 4000 కిలోమీటర్ల పైచీలకు. ఆ రోజున్న ప్రభుత్వాలు ఇబ్బంది పెట్టినా, ఎన్ని కష్టాలు పెట్టినా నాకు ఆంధ్ర రాష్ట్ర 5 కోట్ల ప్రజలు ఉన్నారు ఒక సంకల్పంతో ప్రతి అడుగు ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిగా చేస్తూ ఏ అయితే కష్టాలు ఉన్నారో ఆటో వాళ్ళే కానివ్వండి, అలా ఒకటి కాదు రజకులే కానివ్వండి, డప్పు సోదరులే కానివ్వండి, డ్వాక్రా రుణమాఫీ కానివ్వండి, ఇలా ఎన్నో రైతు భరోసా కానివ్వండి, గ్రామ స్థాయిలో అన్ని తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా సభ తెలియజేస్తూ, ఇంకా చిన్న చిన్న సమస్యలు ఏమున్నా ఇందాక స్కాలర్షిప్ రాలేదన్నారు, ఆ కాగితాలు తీసుకొచ్చి ఇవ్వండి, మనం చేయగలిగేదే. పెన్షన్ రాకపోయినా, అర్హత ఎవరు రాకపోయినా మీ గ్రామ నాయకులు మన పెద్దలు శ్రీనివాస్ గారికి ఇవ్వండి, ఆ పనులు అవుతాయి. మళ్ళీ వచ్చేసరికి ఈ సమస్యలు ఉండకూడదని వాలంటీర్ వ్యవస్థకి, గ్రామ సచివాలయ సిబ్బందికి, ఎన్ఆర్జీఎస్ ఫీల్డ్ అసిస్టెంట్కి ఈ రాని ఏమున్నా కూడా ఇవన్నీ కంప్లీట్ చేసి మళ్ళీ వచ్చినప్పటికి నవ్వు చూడాలి, ఏది చిన్న కంప్లీట్ గ్రామంలో ఉండకూడదని చెప్పి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొక్కసారి శిరసోజ నమస్కారం. నేను సెలవు తీసుకుంటాను. జై జగన్, జై జై జగన్, జై జగన్.
ఒక నిమిషం.
రామా.